Praise lord. మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించిన మహోన్నతుడైన దేవునికి స్తుతి, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. ప్రతిదినము మనకు ఎదురవుతున్న ప్రతి సవాళ్లను దైవజ్ఞానంతో ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనకు దేవుని కృపావార్త కావాలి. దేవుడు అనుగ్రహించిన అనేక కృపావార్తలు కలిగిన ఈ పరిశుద్ధ గ్రంథం నుండి ప్రభు నేడు మనకిచ్చిన వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. నేటి వాగ్దానంగా సంఖ్యాకాండము 6:27 వచనం, నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. ఆయన నామమును ఉచ్చరించుట వలన ఆయన మిమ్మల్ని ఆశీర్వదించును. మనం ఆశీర్వదించబడాలని, మనం దీవించబడాలని ప్రభు కోరుతున్నాడు. అయితే ఆయన నామమును ఉచ్చరించుట వలన మీరు ఆశీర్వదించబడతారు. ఆయన నామంలో పిలువబడుట వలన మనం దీవించబడతాం. ఆయన నామంలో ఉన్న శక్తి మన జీవితాలకు ఆశీర్వాదాలు తెస్తుంది. అందుకే అన్ని నామముల కన్నా పైనామము యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నామాన్ని మనకు అనుగ్రహించాడు. ఆ నామంలో ప్రార్థన చేయమన్నాడు. యోహాను సువార్త 14:14లో మీరు నా నామమున ఏది అడిగినా నేను మీకు అనుగ్రహిస్తాను అని వాగ్దానం చేశాడు. అంతేకాకుండా 91వ కీర్తన 13-14లో అంటాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. మీరు ఆయన్ని ప్రేమిస్తున్నారా? అయితే ప్రభువు మిమ్మల్ని తప్పిస్తాడు, ఘనపరుస్తాడు. ఈ లోకంలో ఎన్నో విషయాలు ఉన్నప్పటికీ మన కొరకు ప్రాణం పెట్టిన ప్రభువును ప్రేమించేవారిగా ఉన్నట్లయితే ఆయన్ని ప్రేమించే వారిని ఆయన తప్పక తప్పిస్తాడు శోధన నుండి. మరి మీరు ఇప్పుడు పడుతున్న ఇబ్బందులు కావచ్చు, శ్రమలు కావచ్చు, కష్టాలు కావచ్చు, దుఃఖము కావచ్చు, వాటి నుండి తప్పించబోతున్నాడు ప్రభు. ఆర్థిక సమస్యల నుండి కూడా తప్పించబోతున్నాడు. నమ్మండి, విశ్వాసంతో ప్రార్థన చేయండి. ఈ ప్రపంచంలో ప్రజలు ఆరాధిస్తున్న నామాలు ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ ఒక యేసుక్రీస్తు నామంలోనే రక్షణ కలుగుతుంది అన్నాడు. ఆ నామమే యేసుక్రీస్తు నామంగా మనుషులకు అనుగ్రహించాడు. ఇంతకీ యేసు అంటే ఏంటి? రక్షకుడు. క్రీస్తు అంటే అభిషక్తులు, అనగా మానవులను రక్షించుటకు ఏకైక అభిషిక్తుడు యేసుక్రీస్తు ప్రభువారే. కనుక ఆయన ఇచ్చే రక్షణ పొందుకొనుటకు ఆయన నామమును ఎరిగిన వారిగా మనం ఉండాలి. నిర్గమకాండం 20వ అధ్యాయంలో ఆయన నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు అన్నాడు. ఇక్కడ సంఖ్యాకాండం 6:27లో ఆయన నామమును ఉచ్చరించటం వలన నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తా అన్నాడు. ఈ రెండింటి యొక్క అర్థం ఏంటి? వ్యర్థముగా ఉచ్చరించకూడదు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థిస్తున్నప్పుడు ఆయన నామాన్ని మీరు ప్రార్థించవచ్చు. మనలో ప్రతి ఒక్కరం ప్రార్థన చేస్తాం. కొన్ని కష్టాలు, బాధలు, ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుని సన్నిధానంలో కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తూ లాస్ట్లో ప్రార్థన ముగింపులో యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాం తండ్రి అంటాం. అంటే దాని అర్థం ఏంటి? ఆయన నామంలో అడిగాం కాబట్టి జవాబును ప్రభు ఇస్తాడని వాగ్దానం చేశాడు. తండ్రి అయిన దేవుణ్ణి యేసుక్రీస్తు వారి యొక్క నామం ద్వారానే మనం ప్రార్థన చేయాలి. నా నామంలో పంపబోచున్న పరిశుద్ధాత్మ అన్నాడు. ఇక్కడంతా కూడా పరిశుద్ధాత్మ మన మీదికి రావాలన్నా యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయాలి. పాపక్షమాపణ కావాలన్నా యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయాలి. పాపం నుండి విడుదల రావాలన్నా యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయాలి. ఆత్మలు రక్షించబడి నిత్య జీవంలో అడుగు పెట్టాలన్నా ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేసినప్పుడు కార్యాలు జరిగిస్తాడు. ఇది ఎలా ఉందంటే, బ్యాంక్ చెక్ మీద ఎంత రాసినప్పటికీ 10,000, లక్షో, కోటి రూపాయలు రాసినా కింద సైన్ చేయలేదనుకోండి, అది చెల్లుబాటు కాదు. ఎందుకంటే దాని మీద సైన్ లేదు కాబట్టి. బ్యాంక్ చెక్ మీద సైన్ ఎంత అవసరమో మన ప్రార్థనలో యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాం తండ్రి అన్నది కూడా అంతే అవసరం. ఆయన నామంలో మనం ప్రార్థన చేయాలి. జీవితంలో ఎదురయ్యేటువంటి ఏ శోధన, ఏ ఇబ్బందులైనా వాటి నుండి తప్పించగల దేవునికి ప్రార్థన చేయండి. నన్ను ప్రేమించే వారిని నేను తప్పిస్తాను అని ప్రభు అన్నాడు. ఆయన్ని ప్రేమిద్దాం. ఈ లోకంలో ఎన్నున్నా మన ఆత్మలో ప్రాణం పోసినవాడు ఆయనే. మన కొరకు ప్రాణం పెట్టింది కూడా ఆయనే. మన జీవితాలను ప్రేమిస్తూ రక్షిస్తూ ఉన్నవాడు కూడా ఆయనే. కనుక ఈ లోకంలో ఉన్న వస్తువుల కన్నా నీ దేవుడైన ప్రభువును ప్రేమించు. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకంతో నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనన్నదియే ప్రధానమైన ఆజ్ఞ. అలాగే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. విశ్వాసంతో ప్రార్థన చేయండి. ఒక చిన్న కీర్తన పాడుకుందాం దైవజన్మ. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, నిన్నారాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, నిన్నారాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, రాకపోతే నేనేమైపోదును, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. యేసు రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. హల్లెలూయా. దేవుని ప్రజలారా, ఎప్పుడైనా మీ వ్యక్తిగత జీవితంలో, మీ కుటుంబంలో, మీ పిల్లల చదువుల్లో కావచ్చు, మీ ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో రకరకాల డిస్టర్బెన్స్ మీరు గమనిస్తే యేసుక్రీస్తు వారి అధికారం గల నామంలో దయ్యములను గద్దించండి. డిస్టర్బ్ చేసేవి అవే. మనుషుల్ని రకరకాలుగా నిరుత్సాహపరుస్తూ ఉంటాయంట, వేదనకు గురి చేస్తాయి, అనుమానాలు పుట్టిస్తూ ఉంటాయి, గొడవలు కలుగజేస్తాయి. ఎవరూ సమాధానంగా ఉండడం దయ్యాలకు ఇష్టం ఉండదు. మరి ఆ దయ్యాన్ని ఎలా తరమాలి? యేసుక్రీస్తు వారి యొక్క అధికారం గల నామంలో ఈ డిస్టర్బ్ చేసే దురాత్మల్ని విడిచిపొమ్మని గద్దించండి, అవి తొలగిపోతాయి యేసునామంలో. యాకోబు 4:7లో దేవునికి లోబడి ఉండుడి, వాక్యానికి లోబడండి, వాక్యానుసారంగా జీవించడం ప్రారంభించండి, అపవాదిని ఎదురించుడి, వాడు మీ వద్ద నుండి పారిపోతాడు. కాబట్టి దురాత్మలు, దయ్యపాత్మలు, చీకటి శక్తులు యేసుక్రీస్తు నామంలో గద్దిస్తే అవి పారిపోవాల్సిందే. విశ్వాసంతో ఉండు, ప్రార్థించు, దేవుని యందు నమ్మిక ఉంచు. ఆయన నామంలో మీరు పిలువబడుతుండగా, ఆయన నామంలో మనం ప్రార్థిస్తుండగా, ఆయన నామాన్ని దేవుని మహిమార్థమై ఉచ్చరించినప్పుడు అద్భుతమైన కార్యాలు జరగడమే కాదు, దేవుని బిడ్డ మీరు ఆశీర్వదించబడతారు అన్నాడు. మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 15, 16, 17లో ఆయన నామస్మరణ చేసే వారి కొరకు ఒక గ్రంథం ఉందట, జ్ఞాపకార్థ బుక్. ఆ గ్రంథంలో వారి పేరు రాస్తారు. ఎప్పుడు యేసయ్య నామాన్ని స్మరించండి, ఎప్పుడూ కూడా ఆ నామాన్ని ఉచ్చరించండి, దేవుని నామాన్ని ఘనపరచండి. ఈ లోకంలో పనికి మాలినవి ఎన్నో ఉన్నాయి, వాటిని ధ్యానించొద్దు, స్మరించొద్దు. కానీ భక్తి కలిగి విశ్వాసంతో ముందుకు సాగండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా ప్రియతండ్రి, నీ నామమెత్తి మొరపెట్టి ప్రార్థిస్తున్నప్పుడు నువ్వు ఆశీర్వదిస్తా అని వాగ్దానం చేశావు. మీ నామంలో వ్యర్థంగా ఉచ్చరించకూడదన్నావు. అదే సమయంలో మీ నామంలో మేము పిలువబడుట, మీ నామాన్ని ఎరిగి ఉండటం వలన మాకు ఘనతనిస్తా అన్నావు, స్వస్థపరుస్తా అన్నావు, దయ్యమును యేసునామంలో వెళ్ళగొట్టమన్నావు. మరి వీరి జీవితాల్లో ఇబ్బంది పెడుతూ రకరకాలుగా డిస్టర్బ్ కలిగించే దురాత్మ అంధకార శక్తులు ఏ ఉన్నా యేసుక్రీస్తు వారి యొక్క అధికారం గల నామంలో గద్దిస్తుండగా అవన్నీ వారిని, వారి కుటుంబాలని విడిచిపోవునుగాక. కీడు కలిగించే ఆత్మలు, డిస్టర్బెన్స్ కలిగించే ఆత్మలు, నష్టాన్ని కలిగించే దురాత్మలను యేసు నామంలో గద్దిస్తున్నాను, తొలగిపోవునుగాక. సమాధానము, నెమ్మది వీరికి, వీరి కుటుంబాలకు యేసు నామంలో అనుగ్రహించి నీ నామాన్ని ఘనపరచుకోండి. అయ్యా, మీ నామాన్ని ఉచ్చరించి ప్రార్థిస్తుండగా నీ బిడ్డలను ఆశీర్వదించండి. యేసుక్రీస్తు అధికారం గల నామంలో వేడుకుంటున్నా మా పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ వాగ్దానాన్ని మీతోనే ఉంచుకోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అనేకులు ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేయని వారు కూడా సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు కృప మీకు తోడయుండి నడిపించును గాక. ఆమేన్. God bless you.